హలో అందరికీ. సో ఈ రోజు ఇంకొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో యూట్యూబ్ ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో లేదా ఆల్రెడీ రీసెంట్గానే స్టార్ట్ చేస్తుంటారో వాళ్ళ కోసం పర్టికులర్గా ఈ వీడియో. సో THUMBNAILS ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. సో చాలామంది పెయిడ్ THUMBNAILS కూడా చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఓన్గా అంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి ఫ్రీగా ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద ఈ వీడియో. సో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అస్సలు ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. అంత బేసిక్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇంపార్టెంట్వి ఏంటి అనేటివి మాత్రమే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. So welcome back to our channel S H vibe seventy three. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
మీకు టూ యాప్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ప్లే స్టోర్కి వెళ్ళి క్యాన్వా అనే యాప్ని డౌన్లోడ్ అయితే చేసేసుకోండి. సో ఈ యాప్ని ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా ఓపెన్ అయితే చేసేస్తాను. సో ఇది ఓపెన్ చేయగానే మనకు ఫస్ట్ డిస్ప్లే అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ కంప్లీట్ ఫ్రీ కాదు, ఇది కేవలం లిమిటెడ్ మాత్రమే. మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్రోని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో కింద మీకు ప్లస్ కనిపిస్తుంది కదా, దాన్ని ఫస్ట్ క్లిక్ చేయగానే ఇక్కడ పైన అడుగుతుంది మీకు ఏం కావాలి అని. అక్కడ మనం యూట్యూబ్ థంబ్నెయిల్ అని ప్రెస్ చేయగానే కొన్ని టెంప్లెట్స్ అనేటివి వస్తాయి. ఇందులో కొన్ని ఫ్రీవి ఉన్నాయి, కొన్ని పే చేసుకొని యూస్ చేసుకునేటివి కూడా ఉన్నాయన్నమాట. అండ్ అందులో మనకు ఏ సబ్జెక్ట్ కావాలి అంటే ఫుడ్ అంటే ఫుడ్డా, వ్లాగ్సా, ఏం కావాలనే సబ్జెక్ట్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేయాలి అనే దాని మీద చేయాలి అనుకుంటున్నా. సో నేను ఇదో ఈ ఒక్క టెంప్లెట్ని యూస్ చేసుకున్నా, ఇది కంప్లీట్ ఫ్రీ అనమాట. సో ఇక్కడ నేను ఈ పర్సన్ ప్లేస్లో నా ఫోటోని అండ్ how to create అనేది యాజ్ యూజువల్ అలానే ఉంచేసి గుడ్ అనే ప్లేస్లో THUMBNAILS అని, వీడియోస్ అనే ప్లేస్లో ఫర్ ఫ్రీ. సో ఇది నేను ఎడిట్ చేయాలి అనుకుంటున్నా. సో ఇక్కడ నేను గుడ్ దాని మీద క్లిక్ చేసిన వెంటనే కింద మనకు ఆటోమేటిక్గా ఆప్షన్స్ వచ్చేస్తాయి. సో దాని మీద నేను THUMBNAILS అనేది రాసి నేను సైడ్స్ని డ్రాగ్ చేస్తాను అనమాట, అంటే అడ్జస్ట్ చేస్తాను సైజ్ని. సో కరెక్ట్గా ఆ బ్లూ దాని మీదే వచ్చేటట్టు. సో చూసారా, ఇలానే ఎగ్జాక్ట్గా దాంట్లోనే వచ్చేటట్టు నేను ఇక్కడ రాస్తున్నా. సో ఇలా టెంప్లెట్స్ యూజ్ చేయడం వల్ల ఫ్రీగా అంటే బేసిక్స్ రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా నేర్చుకోవచ్చు. అండ్ ఫైవ్ మినిట్స్లో మీరు ఈజీగా క్రియేట్ కూడా చేసుకోవచ్చు. అదే మీరు ప్రోని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా చాలా టెంప్లెట్స్ అనేటివి ఉంటాయి, చాలా డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వీడియోస్ ప్లేస్లో నేను ఫర్ ఫ్రీ అనేది రాస్తున్నాను. సో చూసారా, కరెక్ట్గా ఇక్కడ సెట్ అయిపోయింది. ఇక ఈ పర్సన్ ప్లేస్లో నా ఫోటోని అనేది ఎడిట్ చేసుకోవాలి. సో ఏ వీడియో అన్నా తీసుకునే ముందు మీరు పర్టికులర్గా ఫోటో అనేది ఒకటి తీసుకోండి, లేదా అందులో వీడియోస్ నుంచి స్క్రీన్ షాట్ మాత్రం తీసుకోకండి. సో ఏ ఫోటో కానీ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. సో గూగుల్లోకి వెళ్ళిపోయి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేయగానే ఫస్ట్ ఆప్షన్ మీరు క్లిక్ చేయండి. అదే మీరు ప్రోని సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడే మీకు డైరెక్ట్ ఆప్షన్ అనేది ఉంటుంది క్యాన్వాలో. సో నేను చేసుకోలేదు కాబట్టి ఇలా వచ్చి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అనగానే ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతుంది.
మీకు ఇంకా కొన్ని బ్యాక్గ్రౌండ్స్ కావాలంటే కూడా ఇక్కడ మీకు ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో నాకు ప్రస్తుతానికి అవసరం లేదు కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకుండా ఇలా డౌన్లోడ్ అయితే చేసేసుకున్నా. ఇది మీకు గ్యాలరీలో సేల్ అయిపో సేవ్ అయిపోతుంది. సో మళ్ళీ నేను టెంప్లెట్ కార్డ్కి వచ్చేసాను. సో ఇక్కడ మే ఆ ఫోటోని డిలీట్ చేసేసి ఇప్పుడు నా ఫోటోని ఇక్కడ ప్లేస్ చేసుకుంటున్నా. సో దానికోసం సైడ్స్ కార్నర్స్ ఏవైందో దాన్ని మాత్రమే డ్రాగ్ చేసుకుంటే పెద్దది అయిపోతుంది. అండ్ కింద అడ్జస్ట్ చేయగానే అడ్జస్ట్ అని కొట్టంగానే బ్రైట్నెస్ అనేది అయిపోతుంది. సో ఇది ఒక ఒక ఇదనమాట. ఇంకోటి టెంప్లెట్స్ యూస్ చేసుకోకుండా మన ఓన్గా చేయాలంటే యాజ్ యూజువల్ కింద ప్లస్ని ప్రెస్ చేయండి. అండ్ పైన ఇలా ఇలా స్క్రోల్ అయితే చేసేయండి. అప్పుడు మీకు ఎం ఎంటీది వస్తుంది పే పేజ్ అనేది. అది క్లిక్ చేయగానే మనకు కింద కలర్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో కలర్ ఏదైనా మీకు ఏ కలర్ కావాలో అది సెలెక్ట్ చేసుకొని మళ్ళీ క్లిక్ చేస్తే కింద టూల్స్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ టీ మీద ప్రెస్ చేశారంటే మనకు ఏ సబ్జెక్ట్ రాయాలనుకుంటున్నారో అది రాసి యాజ్ యూజువల్ ఇందాక నేను ఫోటో ఎలా చెప్పానో అలానే మీరు గూగుల్లోకి వెళ్ళి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని చేసి మనం ఫొటోస్ అనేది కూడా ఈ ఇట్లా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ యాప్ అనేది కంప్లీట్ ఫ్రీ కాదు కాబట్టి ఇప్పుడు నేను ఇంకో యాప్ గురించి కూడా నేను మీతో చెప్తానమాట. సో ఇది క్యాన్వా యాప్ని క్యాన్వా యాప్లో మెయిన్ బేసిక్స్ వచ్చేసరికి ఇది, అండ్ ఈజీ కూడా నేర్చుకోవడానికి. ఇప్పుడు నేను ఇంకో యాప్ అని చెప్పాను కదా, ఇది కంప్లీట్ ఫ్రీ అనమాట. సో ప్లే స్టోర్కి వెళ్ళి పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓపెన్ చేయగానే మనకు స్క్రీన్ ఇలా వస్తుంది. సో పైన ప్లస్ ఉంది కదా, అక్కడ మనకు టెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది. ఫ్రమ్ గ్యాలరీ, స్టిక్కర్స్, షేప్స్ అనేటివి ఉన్నాయి. సో ఇవేంటనే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ త్రీ డాట్స్లో ఎక్స్పోర్ట్ ఇమేజ్ మాత్రమే మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్గ్రౌండ్ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి కింద స్క్వేర్ మీద స్క్వేర్ షేప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి బ్యాక్గ్రౌండ్స్ అని కొట్టగానే ఇన్ని బ్యాక్గ్రౌండ్స్ వస్తాయి. దీంట్లో నుంచి మీకు డైరెక్ట్గా కావాలనుకుంటే ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఖచ్చితంగా ఏదైనా ఎడిట్ చేయక ముందే క్రాప్ చేసేసుకోండి బ్యాక్గ్రౌండ్ని. సో యూట్యూబ్కి సిక్స్టీన్ is to nine అనేది కావాలి కాబట్టి చేసుకోండి. తర్వాత మీకు కలర్ చేంజ్ చేసుకోవాలన్నా కూడా కలర్ చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే ప్రీవియస్దే ఉంచేసుకోండి. సో నేను ఇప్పుడు ఎల్లో సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీని మీద ఏమైనా ఎడిట్ చేయాలంటే ఇక్కడ ఏ అని ఉంది కదా కింద, సో దాన్ని క్లిక్ చేయగానే ఎడిట్ ఆప్షన్ వస్తుంది. అక్కడ మనం ఏం రాయాలనుకున్న ఏ ఫార్మాట్లో కావాలనుకున్న ఇక్కడ లాస్ట్లో కార్నర్లో స్టైల్స్ అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేయగానే మనం ఎలా రాస్తామో అలానే ఆ ఫార్మేట్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు నేను how to create అన్నా, సో స్టైల్స్లో నేను శాంపిల్స్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నానో అలానే వస్తుంది. సో ఇక్కడ టీ అనే దాని మీద క్లిక్ చేసుకుంటే సైజ్ అనేది పెద్దది కిందది అవుతుంది. అండ్ కింద స్మైలీ ఫేస్ని చేస్తే రొటేట్ అవుతుంది అనమాట. మనం రాసింది రొటేట్ చేసుకోవచ్చు స్మైలీ ఫేస్తో. ఆ తర్వాత సో నాకేమేమి కావాలో అవన్నీ సబ్జెక్ట్ అనేది రాసేసుకున్నాను. So how to create thumbnails for free, ఇది నా సబ్జెక్ట్. ఇప్పుడు నేను ఇందులో ఫాంట్ ఫాంట్ అనేది మార్చుకుందాం, అంటే ఏ ఫాంట్లో కావాలి అనేది. సో దానికోసం ఇక్కడ నేను ఏ దాంట్లోకి వెళ్ళిపోయి ఏబి అనేది క్లిక్ చేసానంటే మనకి ఏ ఫాంట్ కావాలో ఆ ఫాంట్ సెలెక్ట్ చేసుకో. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, how to create for free అనేది ఒక ఫాంట్లో పెడతాను, THUMBNAILS అనేది మాత్రం ఇంకొక ఫాంట్లో పెట్టుకుంటా. సో ఇది, సో చూసారా, ఫర్ ఫ్రీ అనేది అండ్ how to create అనేది ఒక తమ్ ఒక ఫాంట్లో పెట్టుకున్నా, THUMBNAILS అనేది ఇంకో ఫాంట్లో పెట్టుకున్నా. ఇప్పుడు దీనికి కలర్స్ అనేది యాడ్ చేద్దాం. సో కింద మీకు ఏ అనే దాంట్లో ఏవి ఉంటాయో అవన్నీ కేవలం మనం ఏదైతే రాస్తామో వాటిని మాత్రమే ఎడిట్ చేసుకోవచ్చు. సో మనం మొత్తం కావాలంటే ఒక కలర్ పెట్టుకోవచ్చు, లేదా పర్టికులర్గా ఒక వర్డ్ కావాలంటే మీకు కింద చూపిస్తున్నాను కదా, సో అలా ఒక వర్డ్ని సెలెక్ట్ చేసుకొని కూడా మనం హైలైట్ చేయొచ్చు. అంటే మెయిన్ మన THUMBNAIL చూసే మ్యాటర్ లోపల ఏముంటుంది అని గెస్ చేయాలా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూ వ్యూవర్స్ కానీ. సో ఇక్కడ నేను క్రియేట్ అనేది హైలైట్ చేశాను, THUMBNAILS హైలైట్ చేశాను, అండ్ ఫర్ ఫ్రీ దాంట్లో కూడా ఫ్రీ అనే దాన్ని హైలైట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రీదే నేను చెప్తున్నాను కాబట్టి ఫ్రీ అనే దాని మీద హైలైట్ చేసేసాను. సో ఇది నేను పర్టికులర్గా మ్యాటర్ ఏం రాయాలని. ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది ఇప్పుడు నేను ఇంకో వర్డ్ రాసి చూపిస్తాను. సో మళ్ళీ ఎడిట్లోకి వెళ్ళిపోయా, హౌ అనేది టైప్ చేసేసాను. సో ఫస్ట్ వచ్చేసరికి శాంపిల్లోకి వెళ్ళాను, సై ఆ తర్వాత టీకి వెళ్ళి సైజ్ పెంచుకున్నా. ఇక్కడ మీకు బి అని కనిపిస్తుంది కదా, అది బోల్డ్. సో ఇది ఆబ్వియస్గా అందరికీ తెలిసే ఉంటుంది. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సారీ కర్వ్ కర్వ్ని ఈ విధంగా కర్వ్స్ కూడా మనం THUMBNAILS అనేవి మార్చుకోవచ్చు. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్, బ్యాక్గ్రౌండ్ మనకి ఏ కలర్ కావాలి, కేవలం వర్డ్లో బ్యాక్గ్రౌండ్కి మా బ్యాక్గ్రౌండ్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఆ తర్వాత షాడోస్, ఇక్కడ ఇన్నర్ షాడో ఉంది, అవుటర్ షాడోస్ ఉన్నాయి. సో లోపల షాడో అన్నామనుకోండి, మనం లోపల సపోజ్ నేను పర్పుల్ వేస్తే పర్పుల్ కలర్ వచ్చింది. అదే మీకు ఇన్సై ఆఫ్ సైడ్ ఎక్స్ అంటే సైడ్లో, ఆఫ్ సైడ్ why అంటే పైన షాడోస్, ఇలా మారుతూ వస్తుంది. సో మనకి ఎలా కావాలంటే అంటే THUMBNAILని మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది మన చేతిలోనే ఉంటుంది, కలర్ సెలెక్షన్తో సహా. సో ఇక్కడ వరకు మీకు క్లియర్ అయి అయింది అనుకుంటున్నా. ఆ తర్వాత ఒబిసిటీ, ఒబిసిటీ అంటే మనకు బ్యాక్గ్రౌండ్ అనేది లైట్ నుంచి కొంచెం డార్క్గా అనేది వెళ్తుంది. ఆ తర్వాత కింద స్టిక్కర్స్ అనే ఆప్షన్ ఉంది. సో మీకు స్టిక్కర్స్ కావాలంటే స్టిక్కర్స్, ఏమన్నా రా డ్రా చేయాలంటే డ్రా చేయొచ్చు. ఇంకా మీకు కావాలి అనుకుంటే కింద మీకు ఇదేంటిది విజ్నెట్ అనేది ఉంది, అంటే మిడిల్లోది హైలైట్ అవుతుంది, మిడిల్ పార్ట్ అనేది హైలైట్ అవుతుంది. ఇక మీరు మళ్ళీ పైన ఇప్పుడు మనకు ఫోటో అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో పైన ప్లస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఫ్రమ్ గ్యాలరీ నుంచి మన ఫోటోని ఇందాక ఎలా అయితే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నామో అలా రిమూవ్ చేసుకొని ఫోటో అనేది ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. సో చూసారు, పర్ఫెక్ట్గా మనం ఇక్కడ ఫోటో అనేది ప్లేస్ చేసేసాం. ఇక్కడ ఫోటోని సెలెక్ట్ చేసిన తర్వాత కింద మీకు బ్రైట్నెస్ అంటే ఒక ఒక బ్రష్ టైప్లో షేప్ ఉందా కింద కంప్లీట్. సో అక్కడికి వెళ్ళి బ్రైట్నెస్ ప్రెస్ చేశారంటే మీకు బ్యాక్గ్రౌండ్ కంప్లీట్గా కలర్స్ అనేది మనం మార్చుకోవచ్చు ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ బ్రైట్నెస్ అయిన తర్వాత కలర్ కలర్ అని ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేస్తే అంటే బ్రష్ సింబల్లో కలర్ ఉంది, ఇక్కడ ప్రెస్ చేస్తే మన ఫోటో అనేది షాడోలో అవుతుంది. సో అక్కడ కూడా మనకు ఎలా కావాలంటే అలా. ఆ తర్వాత ఒబిసిటీ యాజ్ యూజువల్ నేను ఇందాక లెటర్స్లో ఏది ఉందో అలాగే పిక్చర్లో కూడా లైట్ నుంచి డార్క్గా వెళ్తుంది ఇలా. ఆ తర్వాత లాస్ట్లో కలర్ ఫిల్టర్, ఇది మన ఫోటో కానీ మన డ్రెస్సెస్ కానీ ఇవి కలర్స్ అనేది చేంజ్ అవుతుంది. సో కంప్లీట్గా ఇదనమాట. So how to create thumbnails for free. And ఫైనల్గా ఇంకో ఆప్షన్ కూడా నేను ఇంకో ఆప్షన్ వచ్చేసరికి పైన ప్లస్ ఉంది కదా, దాన్ని క్రియేట్ చేసి షేప్స్ అనే దాని మీద క్రియేట్ చేస్తే మనం ఏ తమ్ ఏదైతే క్రియేట్ చేస్తున్నామో దాని మీద ఇలా కింద డ్రాగ్ చేసామనుకోండి, లైట్గా కావాలంటే లైట్గా, డార్క్గా కావాలంటే డార్క్గా, అంటే మన బ్యాక్గ్రౌండ్ మనకు ఎలా కావాలంటే అలా క్రియేట్ చేసుకొని మళ్ళీ దానిపైన ఏమన్నా రాసుకోవాలంటే కూడా ఎడిట్ చేసుకొని రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు కొన్ని ఉంటాయి కదా, బ్యాక్గ్రౌండ్ ఒకటి లైట్గా పెట్టేసి ముందు ఇంకొక ఫోటో డార్క్గా ఉండే ఫోటో పెట్టుకొని, సో మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. దాని పర్పసే ఈ షాడో అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలా నేను డైరెక్ట్గా త్రీ డాట్స్లోకి వెళ్ళి ఎక్స్పోర్ట్ ఇమేజ్ చేసేసాను. అండ్ మెయిన్ మనకు ఫ్రీగా కావాలి అనుకుంటే వీడియో అనేది వస్తుంది, దాన్ని కంప్లీట్గా చూడాలి ఇది. సో క్యాన్వా దానికి దీనికి ఇంచుమించు సేమే కదా, మనకి మనం ఎడిట్ చేసింది రెండు ఒకేలాగైతే ఉన్నాయి.
సో ఇదన్నమాట THUMBNAIL create చేసుకునే ప్రాసెస్. సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చుంటే ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.